స్పీడోమీటర్ అయితే పని చేయట్లేదు. అరే డోర్లు క్లోజ్ అయితే లేవు. ఏం కావాలి తెలుసా, సగం మధ్యలోకి వస్తుంటే ఊడి పడిపోవాలంట. ఇక్కడ jatayu earth center కనిపిస్తుంది కదా, ఇది మొత్తం కట్టడానికి ఆల్మోస్ట్ 100 crores budget అయితే అయ్యిందనమాట. ఇది రియల్గా శ్రీరాముని పాదం అనమాట. ఓకే, ఫుల్ వర్షం చూస్తున్నారు.
हमारे साथ चलो, देखो जंगल कितना ब्यूटीफुल है।
Hi friends, welcome back to the my channel Satturi Mahesh Goud. మన first ride Panagal to Ladakh ride అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ కాశ్మీర్ టు కన్యాకుమారి రైడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అవన్నీ వీడియోస్ అయితే ఇంకా వస్తుంటాయి. ప్రజెంట్ అయితే మనం కేరళలో ఉన్నాం. కేరళ రైడ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఈ వీడియోలో ఆల్రెడీ కేరళ రైడ్లోనే ఉన్నాం మనము. త్రివేంద్రం నుంచి మున్నార్ అయితే వెళ్దాం అనుకున్నాం. సో ఏమైంది ఏందనేది లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మున్నార్ వచ్చేసి త్రివేంద్రం నుంచి 283 కిలోమీటర్స్ అయితే ఉంది. అందువేలో మనం jatayu earth center కూడా చూసుకొని వెళ్తాం అనమాట. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే పక్క అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే నాకు కూడా కొంచెం మోటివేషన్ ఉంటుంది, మంచి మంచి వీడియోస్ తీయాలని నాకు కూడా కొంచెం బూస్టప్ అయితే ఉంటుంది, మీ నుంచి సపోర్ట్ అయితే ఉంటుంది అనమాట. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా మన రైట్ని అయితే స్టార్ట్ చేసేద్దాం మున్నార్కి. ఠీకే ఓకే బాబు. ఆఫ్టర్ 1 మంత్ తర్వాత మనమైతే స్టార్ట్ అవుతున్నాం. అసలుకు అలా ఎవరు ఆదిత్య వాళ్ళ డాడీ ఉండి పోతున్నావు అంటే పోతున్నా అంటే ఎందుకేమైంది ఏం ప్రాబ్లం అని అంటున్నాడు. మనం వచ్చి కూడా దాదాపు ఇక్కడ ఉండబట్టి 22 డేస్ అవుతుంది. ఇంకా jatayu earth center వచ్చేసి 42 కిలోమీటర్స్ అయితే ఉంది. నేనైతే హైవే నుంచి అయితే వెళ్ళట్లేదు, నార్మల్ రోడ్ నుంచి వెళ్తున్నాను అనమాట. ఇదే బెటర్ ఉంది నాకైతే మాత్రం. ట్రాఫిక్ పెద్ద తగ్గట్లేదు, స్పీడోమీటర్ అయితే పని చేయట్లేదు. అది నిన్ననే ఫెయిల్ అయిపోయింది. నిన్న తీసుకుందాం అనుకున్నా కానీ ఇంకా ఎక్కడ దొరుకుతుందో తెలియక తీసుకోలేదు. అందువేళ వెళ్ళేటప్పుడు ఎక్కడైనా ఆటోమొబైల్ షాప్ కనిపిస్తే తీసుకొని మనమే వేసేసుకుందాం. దీని అమ్మాయి లైన్స్ చూడండి ఇట్లనే వంకలు టింకలు వంకలు టింకలు వంకలు టింకలు ఉన్నాయి దీనిపైన లైన్స్. అంటే వాడు అది వేసేటప్పుడు బండి అటు ఇటు పోయిందా లేకపోతే వాడు వేసిందా అట్లనా? అట్లా వంకలు టింకలు ఉంటే దాని అర్థం ఏందో, అంటే దాని మీద వంకలు టింకలు పోవాలనా ఏందనేది దాని అర్థం ఏందో కామెంట్ చేయండి ఎవరికైనా తెలిస్తే. ఎర్త్ సెంటర్కి అయితే వచ్చేసినాం ఫస్ట్, కానీ ఆ క్యాష్ లేదని మనం వెళ్ళిపోయినాం. సో మనోడు అయితే హెల్ప్ చేసిన. Hi bro, Anoop.
Hi. Yeah.
తను వచ్చేసి అదిత్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. అదిత్ కాల్ చేసినప్పుడు వచ్చి మనకైతే హెల్ప్ చేసిండు. ఫుల్ వర్షం పడితే బైక్ తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెట్టిండు. సో ఇప్పుడైతే నేను మళ్ళీ వచ్చి ఎర్త్ సెంటర్ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నా. Thank you bro for your support.
Thank you.
మన బైక్ అక్కడ పెట్టిన తర్వాత మనం 8 o'clock అయితే ఇక్కడ రీచ్ అయినాం అనమాట. కాకపోతే అప్పుడు అలో లేదనమాట, 9:30కి ఇక్కడ అలో అనమాట. డిఫరెంట్ రూల్స్ అయితే ఉన్నాయి. టికెట్ వచ్చేసి 600 రూపీస్ అంట, 16 రూపీస్. ఇప్పుడైతే 295 రూపీస్ తీసుకున్నారు. మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లో 295 తీసుకుంటారంట. కింద నుంచి పైకి రాగానే మెయిన్ గేట్ ఎంట్రన్స్ అయితే ఉందన్నమాట. ఇక్కడ only just normal ticket check చేస్తున్నారు. ఇక్కడ నుంచి మనం కేబుల్ కార్ అయితే ఎక్కొచ్చు అనమాట. కేబుల్ కార్కి సపరేట్ టికెట్ అనమాట. ఇక్కడ కేబుల్ కార్ అయితే మనం శ్రీశైలంలో ఎక్కినాం. ఇక్కడ సైడ్ ఇదే ఫస్ట్. మనం లోపలికి ఎంట్రీ కాగానే ఇక్కడ సపరేట్ ఒక కౌంటర్ అయితే ఉంది. ఇక్కడ మళ్ళీ రోపే కోసం సపరేట్ టికెట్ అయితే ఇచ్చిండు. ఇది 315 రూపీస్ అంట. రోపేకి సపరేట్ 315 రూపీస్, ఎంట్రీ 295 తీసుకుంటాం. వెయిటింగ్. లోపలికి రాగానే టికెట్ అయితే చెక్ చేసిన అనమాట అక్కడ ఎంట్రన్స్లో. తర్వాత లోపల షాపింగ్ మాల్స్ ఇవన్నీ అవుతున్నాయి. ఇక్కడ ఏమో కెమెరా తీస్తుంది ఫోటోగ్రాఫర్. నాకు తెలిసి బ్యాక్గ్రౌండ్లో ఆ రోపే ఆ Jatayu రావచ్చు అనుకుంటున్నా. అడైతే అడగకుండానే ఫోటో అయితే తీసిండ్రు. బాగానే ఉన్నారు ఫోటో దింపే వాళ్ళు అయితే మాత్రం, మంచిగా చెప్తున్నారు అనమాట ఓపికతోటి. అదే మన నార్త్ సైడ్ అయితే మాత్రం ఏ పోరా బై తీసుకోరా బాయ్ అని అంటారు. సో మంచిగా చెప్తున్నారు. ఇగో ఇదొకటి అది ఇచ్చిన ఏమంటారు టికెట్ టైప్ ఇచ్చిన QR code. అయితే వీళ్ళ స్కామ్ ఏంటంటే ఇక్కడ ఫోటో దింపి మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత 200 దొబ్బేద్దామని ప్లాన్ ఉందనమాట. ఒక్క ఫోటోకి 200 అంట. రిటర్న్లో వచ్చేటప్పుడు తీసుకోవచ్చు అంట. అది మన ఇష్టం ఉంటేనే. యాక్చువల్గా నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు వర్షం వచ్చే సిచ్యువేషన్ ఉంది. మళ్ళీ మనం మున్నార్ వెళ్ళాలి, లేట్ అవుతుంది. అందుకనే రోపే అయితే తీసుకొని వెళ్తున్నాం. 1 పర్సన్. ఇది రోపే నార్మల్గా చూసింటారు, మన శ్రీశైలంలో కూడా చూసిన. ఇది శ్రీశైలంలో కూడా ఉంది రోపే. కేబుల్ కార్ అయితే వచ్చింది. మొత్తం ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయి కేబుల్ కారు. Thank you. మనకొక్కనికి సపరేట్ ఇచ్చిండ్రు. అరే డోర్లు క్లోజ్ అయితే లేవు. ఏం కావాలి తెలుసా, సగం మధ్యలోకి వస్తుంటే ఊడి పడిపోవాలంట. ఇగో పక్కన పోతున్నాయి చూడండి, 4 ఖాళీగా పోతున్నాయి, ఎవ్వరు లేరు రిటర్న్లో. నడుచుకుంటూ వస్తే ఇక స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్ నుంచి అయితే రావచ్చు అనమాట నడుచుకుంటా. ఇటు నుంచి ఇట్లా పోయి అట్లా అయితే పోతారు నడుచుకుంటా అయితే మాత్రం.
Jatayu లోపలికి అలో లేదంట, ఎందుకంటే అదేదో మ్యూజియం వర్క్ నడుస్తుందంట లోపల. సో అందుకనే మేము రాముని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. ఇక్కడ రాముని టెంపుల్ ఉందంట. ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఉందో. బ్లాగింగ్ చేస్తుంటే ఇక్కడ నుంచి ఏందనే అడిగిన అనమాట. కన్నడలో బ్లాగింగ్ చేస్తున్నాడు. ఇక్కడ నుంచి కార్లో తిరుగుతున్నాడు, క్యాబ్లో. సో 2 days plan అంటే ఇది అయిపోయినాక తిరువనంతపురం వెళ్ళిపోతాడంట. సో ఇప్పుడైతే రాముని టెంపుల్ లోపలికి వెళ్ళి ఏముందో చూసి మీకైతే చెప్తాను అనమాట. లోపలైతే ఎక్కడైనా సరే అయితే గుడిలో అయితే కెమెరా అయితే అలో చేయరు, అదే బెస్ట్ అనమాట. ఎందుకంటే మీరు స్పెషల్గా పర్సనల్గా వచ్చి ఇక్కడ వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తే మంచిగా ఉంటుంది. ఆగస్టు 17, 2019లో సాటర్డే రోజు రాజ కుటుంబానికి చెందిన అశ్వతి తిరునల్ గౌరీ లక్ష్మీబాయి, తను ఒక రాయల్ ఫ్యామిలీకి చెందిన ఆమె ఇక్కడ కనిపిస్తుంది కదా పర్మనెంట్ దీపం, శ్రీరాముని పాదం అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా శ్రీరాముని పాదం, ఇది రియల్ గా శ్రీరాముని పాదం అనమాట. ఈ పాదం దగ్గర ఆమె ఏం చేసిందంటే పర్మనెంట్ గా దీపాన్ని అయితే వెలిగించింది అనమాట. ఈ దీపం ఎప్పుడు ఆరిపోదు అనమాట. ఆ దీపాన్ని ఆమె 17th August 2019లో వెలిగించింది అనమాట. ఇంకా అప్పటి నుంచి ఇది కంటిన్యూగా అయితే వెలుగుతూనే ఉందన్నమాట. ఈ దీపం మాత్రం ఎప్పుడు ఆరిపోదు అనమాట. రావణాసురుడు సీతమ్మని తీసుకొని వెళ్తున్నప్పుడు పుష్పక విమానం వెంట రావణాసురుని వెంట అయితే పడుతుంది అనమాట. ఆ టైంలో అసలు రావణాసురుడు స్పీడ్ ను మ్యాచ్ చేయలేకపోతాడు అనమాట జటాయుని. సో అప్పుడు ఏం చేస్తాడంటే తన దగ్గర కత్తితోటి జటాయు ఒక రెక్క అయితే కొట్టేశాడు అనమాట. సో తెగిపోతుంది. సో లేపాక్షిలో కొట్టేస్తే జటాయు అట్లా వెంట పడుకుంటా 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 లాస్ట్ వచ్చి ఈ Kerala ఉన్న కొల్లం డిస్టిక్ లో లేపాక్షిలో కొట్టేస్తే రెక్క అక్కడ నుంచి చదయమంగళం అనే ఊర్లో వచ్చి ఈ పెద్ద కొండ పైన అయితే పడిపోయింది అనమాట జటాయు. అయితే సీతమ్మ వరం ఇస్తుంది అనమాట, శ్రీరాముడు వచ్చేంత వరకు నువ్వు ప్రాణాలతో ఉంటావని వరం అయితే ఇస్తుంది అనమాట. సో శ్రీరాముడు వచ్చేంత వరకు జటాయు అయితే బతికే ఉంటాడు అనమాట. సో శ్రీరాముడు వచ్చిన తర్వాత మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత చనిపోతారనమాట. శ్రీరాముడు అయితే వచ్చిన తర్వాత శ్రీరామునికి చెప్పి సీతమ్మని ఎక్కడ తీసుకెళ్ళండి, ఏ వైపుగా తీసుకెళ్ళండి అని చెప్పి జటాయు అయితే చనిపోతా అనమాట. సో అదే అనమాట హిస్టరీ. ఈ జటాయు ఇక్కడ jatayu earth center కనిపిస్తుంది కదా, ఇది మొత్తం కట్టడానికి ఆల్మోస్ట్ 100 crores budget అయితే అయ్యిందనమాట. ఇంకా ఇక్కడ శ్రీరాముని గుడి ఉంది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది వెనకాల, కానీ అక్కడ మనకు వీడియోగ్రఫీ అలా ఉండదు అనమాట. ఎందుకు తీయొద్దంటే మాత్రం లోపల శ్రీరాముంది బంగారు విగ్రహం అయితే ఉంది. అది ఎన్ని కేజీలు ఉంది ఏంటని చెప్పట్లేదు, నేను గూగుల్ సెర్చ్ చేసి మీకు అయితే ఇక్కడ మెన్షన్ చేస్తా చూడండి. సో అంటే చాలా అంటే చాలా కన్నువిందుగా ఉంది చూడడానికి అయితే, చాలా అంటే చాలా మంచిగా ఉంది శ్రీరాముని విగ్రహం అయితే. మా రెండు కళ్ళు చాలట్లేవు, అంత మంచిగా ఉంది.
jatayu శిల్పం వచ్చేసి 200 అడుగుల పొడవు అయితే ఉంది అండ్ 150 అడుగుల వెడల్పు అయితే ఉంది, 75 అడుగుల ఎత్తు అయితే ఉంది. ఈ jatayu విగ్రహాన్ని రూపొందించింది మొత్తం అయితే రాజీవ్ అంచల్ అనమాట. ఆయన ఒక శిల్ప కళాకారుడు. ఇంకా ఈ జటాయు మొత్తం ఎర్త్ సెంటర్ని కట్టడానికి 100 కోట్లు అయితే అయిందనమాట. ఇది మొత్తం 65 ఎకరాల్లో రూపొందించిండ్రు. చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఇది మొత్తం రాయితోటి అయితే నిర్మించిండ్రు అనమాట ఈ శిల్పాన్ని. చాలా అంటే చాలా డీటెయిల్గా ఉంటుంది, చాలా అంటే క్లియర్గా ఉంటుంది, చూడడానికి చాలా కనువిందుగా అయితే ఉంటుంది. మన రామాయణం నిజంగా జరిగింది అనడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట, నిలువెత్తు రూపం అనమాట. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది, డీటెయిల్గా ఉంది. అది రాయితో నిర్మించింది కాకుండా చాలా అంటే ఏదో కన్స్ట్రక్షన్ సిమెంట్తో కన్స్ట్రక్షన్ చేసినట్టు ఉంటుంది. చూడడానికైతే ఎవ్రీ డీటెయిల్గా అయితే చాలా క్లియర్గా అయితే. kerala వస్తే మీరు పక్క అయితే విజిట్ చేయండి.
సో jatayu పక్కనే గేట్ ఎంట్రన్స్ ముందరనే ఆపోజిట్లో ఒక రెస్టారెంట్ అయితే ఉంది. పొద్దున్న ఇక్కడే టిఫిన్ తినుకుంటా వర్షం పడ్డదని సగంలో వదిలేసి వెళ్ళిపోయినాం. ఇప్పుడైతే మీల్స్ చెప్పిన, దీంట్లో ఎన్ని కర్రీస్ వచ్చినాయి, ఒక అప్పడం వచ్చింది, చట్నీ వచ్చింది, చాలా రకాలు అయితే ఉన్నాయి. సో ఇది తిని ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోవాలి మున్నార్కి. ఇక్కడ jatayu దగ్గర అయితే మనలో అయితే కలిసిరు. మనలో వచ్చేసి గుల్బర్గా నుంచి అనమాట, కర్ణాటక నుంచి.
ಎಲ್ಲ ಗೈಸ್, ಎಲ್ಲರೂ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ, ಫಾಲೋ ಮಾಡಿ, ಲೈಕ್ ಮಾಡಿ, ಶೇರ್ ಮಾಡಿ.
కన్నడ.
ಕಂಟೆಂಟ್ ಇಷ್ಟ ಆದರೆ ಮತ್ತೆ ಇನ್ನೊಂದು ನೆಕ್ಸ್ಟ್ ವೀಡಿಯೋಗೆ ವೇಟ್ ಮಾಡಿ.
ಬ್ರೋ, ಹಂಗೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ಎಲ್ರು.
Okay bro, thank you, bye.
next video ಮಾಡಿ ಹಂಗೆ.
Ocean restaurant అని ఉంది. ఈ jatayu మెయిన్ గేట్కి ఆపోజిట్లోనే ఉందన్నమాట. ఇక్కడే ఇంకా లంచ్ కూడా కంప్లీట్ చేసి మీల్ తిని మంచిగా ఒక kerala స్టైల్లో మీల్స్ తిని ఇక్కడ నుంచి అయితే ఇంకా మన అదిత్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇంటి కాడికి వెళ్ళి బైక్ తీసుకొని మున్నార్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. ఇంకా ఇక్కడ నుంచి 200 ఏముంది, 200 చేంజ్ ఉంది మున్నారు. సో ఇంకా బైక్ మీద కలుసుకుందాం, ఓకేనా, బాయ్. షాక్ అయ్యింది హారన్ కొట్టేసరికి. యాక్సిడెంట్ అయిపోయింది కారు. ఒకసారి ఈ లొకేషన్ చూడండి, బాబా ఎంత మంచిగా ఉందో అసలు. ఇప్పుడు వర్షం పడి ఆగిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉంది అసలుకు, చల్లగా ఉంది ఇక్కడికి రాగానే దీనమ్మ. ఇడికి నుంచి వెళ్ళే రూట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందంట. సో అందుకనే నేను ఇంకా ఆ రూట్ అయితే పెట్టుకున్నా. ఓకే.
ഓരോ ഇവിടുന്ന് പാറയ്ക്കുള്ളിൽ നിന്ന് നേരെ ഇങ്ങനെ പോകുന്നതാണ്. ഈ വെള്ളം ഉപയോഗിക്കുന്ന താഴേക്കുള്ളവർ ഉപയോഗിക്കുന്നുണ്ട്. ഇങ്ങനെ കടന്നു പോകുന്നതാണ്.
సో ఇంతసేపు వర్షం లేదు, మళ్ళీ ఇప్పుడైతే వర్షం పడుతుంది. ఇంకా లగేజ్ మొత్తం అయితే సెటప్ చేసేసుకున్నా. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నా. మున్నార్ ఇక్కడ నుంచి 101 109 కిలోమీటర్స్ అయితే ఉంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా వెళ్ళిపోదాం మున్నార్కి.
ఇక్కడ చూడండి, అబ్బా కరెక్ట్ టైంకి వచ్చింది బస్సు.
సో Waterfalls చూడండి ఎంత హైట్ నుంచి వస్తున్నాయి అసలు. ఇక్కడ నుంచి అయితే ఇంక వెళ్ళిపోతున్నా. 5:35 అయితే అవుతుంది. ఇక్కడ నుంచి ఇంకా మున్నారు 109 కిలోమీటర్స్ అయితే ఉంది. వలజకనం Waterfalls ఇవి. ఇంకా అయితే వెళ్ళిపోతున్నాం. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఫుల్ రైన్ గేర్ అయితే వేసుకున్నాను నేను. ఫుల్ వైబ్రెంట్ కలర్ అయితే ఉంది మన లోపల. ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది ఇంకా ఘాట్ సెక్షన్, టీ ప్లాంటేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉంది ఇక్కడ, అద్దరిపోయింది అనుకో. ఆ కొండ మీద చూడండి మొత్తం. ఇక్కడ చూడండి, ఇది మొత్తం ల్యాండ్ స్లైడ్ అయిందా లేకపోతే వీళ్ళే కొట్టేసిండ్రా అర్థమవుతలేదు. ఇది సడన్గా చూస్తే ల్యాండ్ స్లైడ్ అయ్యి మొత్తం కూలిపోయినట్టు ఉంది, కానీ వీళ్ళే ఏదో ప్రాజెక్ట్ చేస్తున్నారు ఇక్కడ. ఈ కొండను కట్ చేసి. ఎన్నరాల ఎన్న పోరా ఎన్న పోరా వీళ్ళు రోజు ఈ బస్సులో తిరగాలంటే చూడండి చుక్కలే. అమ్మో. ఇంకా ముందు ముందు అయితే మాత్రం ఇలాంటివి ఇంకా చూడాల్సి వస్తుంది ఆఫ్ రోడ్లో. అమ్మో, ఇవి కూలిపోయినా లేకపోతే కూలిపోతాయని భయం అవుతుంది. ఎందుకంటే లాస్ట్ మనం చూసినాం కదా వయనాడులో ఒక కొండ కూలిపోయి మొత్తం ఒక 3-4 కిలోమీటర్, 3 కిలోమీటర్ దగ్గర దగ్గర ఒక కొండ కూలిపోయి 8 కిలోమీటర్ దగ్గర మొత్తం ఆ నియర్ బై ఉన్న ఊర్లను అన్నిటినీ నాశనం చేసింది. సో చాలామంది చనిపోయారు. ఇప్పటికీ దగ్గర దగ్గర 400 మంది చనిపోయారని గవర్నమెంట్ చెప్పింది, కానీ అంతకు పైగానే ఇంకా చనిపోయారు. ఇంకా అక్కడైతే తవ్వకాలు అయితే జరుగుతున్నాయి. అక్కడికి వయనాడు వెళ్దామా వద్దా అనేది కామెంట్ చేయండి. సో కామెంట్స్ వస్తే నేను పక్కా వయనాడు వెళ్ళి ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఎట్లుంది అనేది చూపిస్తాను మీకైతే. మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. భయంకరమైన వర్షం పడుతుంది. రోడ్డు మాత్రం చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. అక్కడక్కడ బాగుంది, మిగతా మొత్తం ఫుల్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ల్యాండ్ స్లైడ్ అయినా గట్టిగా మళ్ళీ క్లీన్ చేస్తున్నారు. చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. మెయిన్ అంటే వర్షం పడుతుంది. ఇంకా కొంచెం దూరం పోయిన తర్వాత ఫాగ్ లైట్స్ అయితే ఆన్ చేస్తా. ఈ రెయిన్ జాకెట్ ఉంది కదా, ఇది ఫెయిల్ అయిపోయింది అనమాట, పనిచేస్తలేదు రెయిన్ జాకెట్. లోపలికి వాటర్ వచ్చేస్తున్నాయి, అయిపోయింది దీని కెపాసిటీ.
మళ్ళీ స్టార్ట్ అయినాయి రోడ్లు, దరిద్రంగా ఉన్నాయి. అబ్బా గుంతలు అయితే ఘోరంగా ఉన్నాయి. ఆ బస్సు పోతుంది కదా, మీకు తెలుస్తుంటుంది ఎట్లా పోతుందని, చూస్తే అర్థమైపోతుంటుంది ఆ బస్సు ఎట్లా పోతుంది అన్నది. దానికి తోడు ఫుల్ వర్షం మళ్ళీ. అమ్మ షూ లోపలికి నీళ్ళు పోతున్నాయి, జాకెట్ ఫెయిల్ అయిపోయింది, ఇంద్ర కర్మ. చ ఫుల్ వర్షం చూస్తున్నారు కదా, అసలుకు అరాచకం. డే 1లోనే అరాచకం కేరళ రైడ్లో. ఇగో ఈ నైట్ పూట ఏం కనిపించట్లేదు, మళ్ళీ దీనికి పైగా తోడు వర్షం పడుతుంది. ఎందుకు రిస్క్ చెప్పండి.
మనమైతే ఇంకా మున్నార్ అయితే రీచ్ కాలేకపోయినాం, ఎందుకంటే చూసిండు కదా వర్షం అయితే భయంకరంగా అయితే పడ్డది. సో ఇంకా వర్షంలో బైక్ నడపడం ఎందుకు రిస్క్ అని అనిపించింది. పొద్దున నుంచి వర్షంలోనే నానుకుంటూ వచ్చినాం మనం. షూ లోపలికి వాటర్ పోయినాయి, రెయిన్ జాకెట్ ఫెయిల్ అయిపోయింది. సో ఇంకా దానివల్ల ఇంకా ఫుల్ అంటే ఫుల్ అలసిపోయినా. ఇంకోటి ఇంకా ఇక్కడ నుంచి ఇంకా మున్నార్ వచ్చేసి ఇక్కడ నుంచి అయితే 60 కిలోమీటర్స్ ఉంది. కానీ ఈ 60 కిలోమీటర్స్ అప్పటికి టైం కూడా 8 అయిపోయింది. ఇంకా ఎవరిని అడిగినా సరే కానీ నైట్ టైంలో రైడ్ చేయడం అంత మంచిది కాదు, ఫాగ్ వచ్చేస్తుంది, అవసరం అయితే జంతువులు కూడా వస్తాయని చెప్పిన. సో ఇంక ఎందుకు రిస్క్ తీసుకోవడం అని కట్టపాన అనే ఊర్లో అయితే ఉన్నాం ప్రజెంట్ మనం. ఈ ఊర్లో ఇంకా అందువే మున్నార్ వెళ్ళే రూట్లోనే ఒక రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. వేరే వాళ్ళకైతే 1000 1500 అట్లా ఇచ్చిండు. సో నేను సింగిల్ ఉన్నా, ఇట్లా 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 ప్రాబ్లం, ఇట్లా వర్షం లేదు ఇది అని వస్తే మనకైతే 560 రూపీస్కి అయితే ఈ రూమ్ ఇచ్చిండు. చాలా అంటే చాలా బాగుంది ఈ రూము. మార్నింగ్ అయితే మనం మున్నార్ వెళ్తాం అనమాట. సో అది ఏ రూట్ ఏందనేది సో రేపు వచ్చే వీడియో అయితే ఫుల్ అంటే ఫుల్ ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఇడికి డ్యామ్ అని ఉంటుంది ఇక్కడ పక్కనే, ఆ డ్యామ్ కూడా కవర్ చేద్దామని ఇక్కడ ఆగిన అనమాట. వేరే రూట్లో వెళ్ళకుండా ఇడికి డ్యామ్ రూట్లో వెళ్ళాలి రేపు. సో రేపు అయితే వీడియో అయితే మోస్ట్ ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. లదాఖ్ వీడియోస్ అయితే మొత్తం సైడ్కి అయితే పెట్టేస్తాయి ఇప్పుడు, ఎందుకంటే కొన్ని వీడియోస్ అయితే మిస్ అయిపోయినాయి. సో నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అవన్నీ రికవర్ చేసి దాని తర్వాత వన్ బై వన్ అయితే అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇంకా కేరళ వీడియోస్ అయితే మ్యాక్సిమం ఎప్పటి వరకు వీలైతే అప్పటి వరకు అప్ టు డేట్ ఎప్పటిదప్పటిది వీడియో అయితే ఎడిట్ చేసి అప్లోడ్ చేసేస్తారు అనమాట. ఈ వీడియోస్ ఇంత కష్టపడి తీసిన తర్వాత మిస్ అయితే ఆ బాధ అయితే చాలా ఘోరంగా ఉంటుంది. సో ఈ రోజు వచ్చేసి మనం 230 కిలోమీటర్స్ అయితే రైడ్ చేసినాం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈరోజు మొత్తం మన బ్లాగ్ ఎట్లా అనిపించిందో పక్క అయితే కామెంట్ చేయండి. మీకు ఎట్లా అనిపిస్తే అట్లా కామెంట్ చేయండి. నచ్చినా నచ్చకపోయినా ఏమనిపించింది, ఏమైనా మార్చాలా అనేది కూడా కామెంట్ చేయండి. నాకు కూడా తెలుస్తుంది కదా, ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అప్డేట్ అయితే చేసుకుంటా. ఈ వీడియోకి అయితే ఇంత friends. Thank you for watching this video. See in the next video. Until then take care, bye bye, Jai Hind. And subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మోస్ట్ అడ్వెంచరస్ వీడియోస్ అయితే రాబోతున్నాయి మన ఛానల్లో. అండ్ వయనాడు కూడా వెళ్దాం అనుకుంటున్నా. సో వెళ్ళాలా లేదా అనేది మీరే కామెంట్ చేయండి. సో ఎక్కువ కామెంట్స్ వస్తే నేనైతే వెళ్ళాలా లేదా అనేది డిసైడ్ అయితే అవుతా. సో చూద్దాం ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో వయనాడు వెళ్ళి అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లుంది అనేది ఎక్స్ప్లోర్ చేయాలా లేదా అనేది పక్క అయితే కింద కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.